Hi friends, welcome to my channel smart Advita vlogs. అని మీరందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఇది మీరు చూసే మొక్క అయితే కిలో 300 అండి. మళ్ళీ లాస్ట్లో చూపిస్తాను ఇదే మొక్క. ఇప్పుడు బద్ద చూపిస్తున్నానండి. ఇదైతే కిలో 450 రూపాయలు అన్నమాట. సెకండు జీడిపప్పు బద్ద అన్నమాట అండి. ఇది కిలో 450 రూపాయలు. చాలామంది రేట్లు చెప్పట్లేదు మేడం గారు అని అడుగుతున్నారు. ఇదైతే జీడిపప్పు అచ్చన్నమాట అండి. ఇది కిలో 500 అండి. అలానే నెంబర్ 1 గుళ్ళు చూపిస్తానండి ఇప్పుడు. నెంబర్ 1 గుళ్ళు అయితే మాత్రం కిలో 560 రూపాయలు అన్నమాట. అలానే బద్ద కూడా, ఇప్పుడు మీరు చూసే బద్ద కూడా కిలో 560 రూపాయలండి. ఫుల్ వైట్ వస్తుంది. ఇది గుళ్ళు అన్నమాట. ఎవరికో ప్యాక్ చేస్తున్నారు. అలానే మీకు ఎవరికైనా జీడిపప్పు కావాలి అంటే మాత్రం, అచ్చు కావాలన్నా, జీడిపప్పు కావాలన్నా, డ్రై ఫ్రూట్స్ కావాలన్నా కానీ ఈ వీడియో కింద ఫోన్ నెంబర్ ఇస్తామండి. మీరు కాల్ చేయొచ్చు, లేకపోతే వాట్సాప్ రావచ్చండి. అలానే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్. మమ్మల్ని అందరూ సపోర్ట్ చేయండి. Bye friends. ఫస్ట్లో లాస్ట్లో వస్తుంది మొక్క అని చెప్పాను కదండి, ఇప్పుడు వస్తుందండి. నా వాయిస్ వినిపించదు చూడండి.